హర నమః పార్వతీ.
నడవాలి.
వెనక్కి వెళ్ళండి, వెనక్కి రండి.
రావాలి.
పైన తాకుతాం.
నడవాలి.
బొట్టు పెట్టుకొని నమస్కారం చేసుకోండి. నడవాలి, నడవాలి.
సాయి.
పాండి.
మహాశివరాత్రి సందర్భంగా అందరికీ, అన్న తమ్ములకి, అక్క చెల్లెలకి, పెద్దలకి, చిన్నలకి అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఈ మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ షాద్నగర్ నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం మరి రామలింగేశ్వర స్వామి యొక్క ఆలయంలో మరి మహాశివుణ్ణి దర్శనం చేసుకొని వారికి అభిషేకం చేసి మరి వారి ఆశీర్వాదం కోసం నరేంద్ర మోదీ గారు మళ్ళీ దేశానికి ప్రధానమంత్రిగా అవుతారు. మహాశివుని యొక్క ఆశీర్వాదం ఉండాలని వారిని ప్రార్థించి అందరూ కూడా శుభశాంతులతో ఉండాలని, ఈ దేశమంతా కూడా నరేంద్ర మోదీ గారు ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి వారు అన్ని రంగాల్లో ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారో ఈ దేశ ప్రజలు, ఈ దేశము అందరూ కూడా అభివృద్ధి చెందడానికి వారు చేస్తున్నటువంటి ప్రయత్నం సఫలం కావాలని, విజయం సాధించాలని, మళ్ళీ నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే అభివృద్ధి చెందినటువంటి దేశంగా తీర్చిదిద్దాలని నరేంద్ర మోదీ గారిని ఆశీర్వదించాలని చెప్పి, అదేవిధంగా భారతదేశ ప్రజలని, మన పాలమూరు జిల్లా ప్రజలని, తెలంగాణ ప్రజలని అందరినీ కూడా ఆ యొక్క భగవంతుడు మహాశివుని యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పి ప్రార్థించడం జరిగింది. కానీ ప్రజలైతే ఆశలతో కాంగ్రెస్కు ఓటేసిండ్రో, 6 గ్యారంటీలని నమ్మి ఏదైతే ఓట్లేసిండ్రో ప్రజలంతా ఈరోజు నిరాశతో ఉన్నారు. ప్రజలంతా కూడా మేము ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినామా, భారతీయ జనతా పార్టీకి ఓటేసింటే అక్కడ ఇక్కడ నరేంద్ర మోదీ గారు ఈ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రజలని పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగి ఉండేది. రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారిని మరి ప్రధానమంత్రిని చేయడానికి దేశ ప్రజలందరూ ఏ విధంగా సిద్ధమైందో అదేవిధంగా తెలంగాణ ప్రజలు కూడా ఇవాళ కోరుకుంటున్న తెలంగాణలో అత్యధిక స్థానాలను పార్లమెంటుకు నరేంద్ర మోదీ గారిని, కమలం పువ్వును గెలిపించాలని ఈరోజు ప్రజలంతా ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా మద్దతు పలుకుతున్నారు. సో కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఊహించిన విధంగా ప్రజలకు ఏదైతే 6 గ్యారంటీల విషయంలో వాళ్ళు మోసం చేసిండ్రో ప్రజలంతా ఇవాళ చాలా చాలా అంటే పూర్తిగా ప్రభుత్వం పైన వ్యతిరేకతతో ఉన్నారు, నిరాసక్తతతో ఉన్నారు. ఊహించినటువంటి విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క పనితీరు లేదనేటటువంటి
అవకాశం ఎవరికి ఉండొచ్చు?
తెలంగాణలో 10 నుంచి 12 సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. దాంట్లో ఉమ్మడి పాలమూరు జిల్లాలో మహబూబ్నగర్ పార్లమెంటు గెలుస్తుంది, నాగర్ కర్నూలు పార్లమెంటు రెండు కూడా గెలుచుకుంటుంది.
మహిళా దినోత్సవం సందర్భంగా నా తోటి మహిళలకు అందరికీ కూడా, అక్కలకు, చెల్లెళ్లకు, మరి అమ్మలకు, మరి చిన్న చిన్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా తోటి మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క పాలనలో మహిళలకు లభిస్తున్నటువంటి గౌరవం రాజకీయాల్లో కానీ, అదేవిధంగా అన్ని రంగాల్లో కానీ, వారి వారి స్వతహాగా పరిశ్రమలు నెలకొల్పుకోవడంలో కానీ, పొదుపు సంఘాల మహిళలకు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ, అదేవిధంగా మహిళలను ఈరోజు మన దేశానికే ఈరోజు రాష్ట్రపతిగా ఉన్న
ఫారూక్ నగర్ మండల ప్రజలందరికీ షాద్నగర్ పోలీస్ శాఖ నుంచి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ రామేశ్వరంలో జరిగే జాతరకు సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు వైద్య ఆరోగ్య శాఖ మరియు fire department, electricity department and other endowment department, ఈ డిపార్ట్మెంట్స్ అన్నీ కలిసి ఈ యొక్క ప్రజలకు ఎవరైతే భక్తులు వస్తున్నారో వాళ్ళకు అసౌకర్యం కలగకుండా పూర్తి చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా పోలీస్ నుంచి 100 మంది సిబ్బందితో 2 షిఫ్టులుగా ఈ యొక్క డ్యూటీలు అలాట్ చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, దాంతో పాటు ప్రజలకు అసౌకర్యం, భక్తులకు అసౌకర్యం కలగకుండా ఈ అన్ని ఏర్పాట్లు చేశాం. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది కలిగినట్టయితే ఇక్కడ కంట్రోల్ రూమ్ ఉంది, పోలీస్ కంట్రోల్ రూమ్కి వచ్చి తెలియజేసినట్టయితే వెంటనే వీటిపైన మేము చర్య తీసుకోవడం జరుగుతుంది.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు ప్రతి రంగంలో కూడా ముందుకెళ్తూ ప్రతిదీ సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా వెనకడుగు వేయకుండా పోలీస్ వారిని అప్రోచ్ అవ్వాల్సిందిగా.
నా పేరు శివకుమార్, రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని, రామేశ్వరం ఫరూక్నగర్ మండల్. మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఇవ్వడం జరిగింది. హెల్త్ క్యాంపులే కానీ, ఆర్టీసీ ఫెసిలిటీలే కానీ, బస్ ఫెసిలిటీలే కానీ, గుండంలో అన్ని వాటర్ సౌకర్యాలే కానీ, తాగడానికి నీరు వసతి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అన్నీ జరిగింది. అందరికీ హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా ఇక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అన్ని విధాలుగా సహకారం చేస్తుందని చెప్తున్నాము. అందరి భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఈ సంవత్సరం కూడా భక్తులందరికీ కూడా ఎలాంటి సమస్య రాకుండా ఇక్కడనే 3 రోజుల మేము కూడా ఉంటూ ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఎవరికి ఏదైనా కూడా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకు రామేశ్వరం టెంపుల్ అంటే చాలా పవిత్రమైన శివాలయము. చుట్టూ శివుడు మనకు చేసినటువంటి లింగం కాదు కనుక మనకు ప్రతి ఇయరు పెరుగుతూ ఉంది శివాలయము. మేము చూసినప్పుడు ఇంత లింగం ఉండే చిన్నగా, కనుక ఇప్పుడు మనం పట్టుకుంటే కూడా అవ్వకుండా అయింది శివుడు. ప్రతి ఇయర్ పెరుగుతుంది కనుక శివుని యొక్క మన మీద దయాదాక్షలు ఉండాలి అని చెప్పి, ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటూ తెలియజేస్తాను.
శుద్ధస్ఫటిక సంకాశం త్రినేత్రం చంద్రశేఖరం ఇందుమండల మధ్యస్థం వందే దేవం సదాశివం. పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి శుభ సందర్భమున పవిత్ర క్షేత్రమైన మన తెలంగాణ రాష్ట్రంలో రామేశ్వర క్షేత్రం. ఇక్కడ ఈ రామేశ్వర క్షేత్రంలో స్వయం వ్యక్తంగా శాలిగ్రామ రూపంలో ఆ పరమేశ్వరుడు దినదినానికి పెరుగుతూ భక్తుల ఇష్టార్థాలను పూర్తి చేసే మహా మహిమాన్వితమైనటువంటి ఈ దేవస్థానం, ఈ పరమేశ్వరుని యొక్క విశిష్టత అతి ప్రాచీనమైనటువంటి ఈ దేవస్థానం. ఈ యొక్క పరమేశ్వరుని లింగమూర్తికి, ఈ లింగమూర్తికి త్రేతాయుగములందు రామచంద్ర స్వామి నాసిక్ క్షేత్రం నుంచి లంకా వెళ్ళే సందర్భమునందు ఈ లింగమూర్తికి రామబాణం గుర్తు అర్థాత్ ఆచార.